కొన్నిసార్లు విజయాలు కాదు, ప్రయత్నాలే గొప్పగా చరిత్రలో మిగిలిపోతాయి. చరిత్రలో అలాంటి గొప్ప ప్రయత్నాల్లో అలెగ్జాండర్ దండయాత్ర ఒకటి. ఎందుకంటే ప్రపంచాన్ని జయించాలన్న అలెగ్జాండర్ భారత్ వద్ద వచ్చి ఆగిపోయాడు. కానీ ప్రపంచాన్ని జయించాలనే సంకల్పం చరిత్రలో మిగిలిపోయింది. అలాంటి ప్రయత్నాల్లో చంద్రయాన్ 2 ఇస్రో కూడా ఒక గొప్ప ప్రయత్నంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ప్రయత్నం అలెగ్జాండర్ దండయాత్ర లాంటి వాటి సరసన నిలిచిందని చెప్పుకోవచ్చు. బాధపడాల్సిన అవసరం లేదు. అత్యంత తొందరలోనే ఇస్రో శాస్త్రవేత్తలు బాధ నుంచి బయటకు వచ్చి మంచి ప్రయోగాలు చేయాలని, గొప్ప గొప్ప విజయాలు భారత్కు అందించాలని, భారత్ మొత్తం మీ వెనకే ఉందని తెలియజేస్తూ ఇట్లు ఓ తెలుగు యూట్యూబర్.